Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ 7వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆకాష్, వర్ష ఇద్దరూ కాలేజీకి వస్తారు. వాళ్ళిద్దరి కోసమే కాలేజీలో ఫ్రెండ్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మి, ఏంటే సినిమా అని చెప్పి ఇంత లేట్గానా వచ్చేది? ఈరోజు నాకు ఇష్టమైన హీరో ప్రభాస్ సినిమా రిలీజ్ అయ్యింది. ఆ సినిమాకి వెళ్దాము అని ఎంతో త్వరగా వచ్చి మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటే మీరేమో ఇంత లేటుగా వచ్చారు. ఇంతకీ సినిమా టికెట్లు దొరుకుతాయో లేదో, అసలే ప్రభాస్ సినిమా అని సినిమా టికెట్లు దొరకవేమో అని నిరాశగా అంటుంది. వర్ష, నీకెందుకే అంత టెన్షన్, అవన్నీ కూడా మా బావ చూసుకుంటాడు, మనం సినిమాకి వెళ్తున్నాం, బాగా ఎంజాయ్ చేసి వస్తున్నాం అంటూ గట్టిగా అరుస్తూ చెప్తుంది. ఆకాష్ మాత్రం నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. రాజేష్, ఎలా అయినా టికెట్లు ఆకాష్ తీసుకుంటావురా, అక్కడ దాదాపు టికెట్లు ఖాళీ అయ్యి హౌస్ఫుల్ బోర్డు కూడా పెట్టే ఉంటారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి టికెట్లు అడిగితే స్పెషల్గా నీకోసం ఇస్తారా ఏంటి? అయినా నువ్వు కావాలి అనాలే కానీ మీ నాన్న మామయ్య ఇద్దరు స్పెషల్ షోనే ఏర్పాటు చేస్తారు కదరా మీ ఇద్దరి కోసం. కానీ అందులో చూసిన పెద్ద కిక్కేముండదు కదా అని కాస్త నిరాశగా అంటాడు. ఆకాష్ రాజేష్ వీపు మీద ఒక్కటి పీకి, నాకు తెలుసురా మీ గురించి, అందుకే మీ అందరి కోసం నేనే ముందే టికెట్లు తీసి పెట్టాను మార్నింగ్ షోకి. ఇంకా 2 గంటల టైం ఉంది షోకి, దానికి ఇక మీకు ఎందుకు తొందర, ఈరోజు మనం సినిమాకు వెళ్తున్నాం, సినిమా చూస్తున్నాం అంతే అని అంటాడు. అలా అందరూ కూడా సినిమా గురించి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అందరిలో ఒకరు మాత్రం సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా వాళ్ళ మాటలను వింటూ ఉంటారు. వర్ష ఆ వ్యక్తిని గమనించి, ఏంట్రా గౌతమ్ సైలెంట్గా ఉన్నావు, సినిమా గురించి కూడా నువ్వేమీ ఇంట్రెస్ట్ చూపించటం లేదు, ఇంతకీ నువ్వు సినిమాకి వస్తున్నావా రావట్లేదా అని అడిగింది. ఆకాష్ గౌతమ్ భుజం మీద చెయ్యి వేసి, సినిమాకి రాకుండా ఎక్కడికి పోతాడు, అసలే ప్రభాస్ సినిమా కదా, ఖచ్చితంగా వస్తాడు గౌతమ్, ఏమంటావు గౌతమ్, మాతో పాటు సినిమాకి వస్తున్నావు కదా అని అడిగాడు. గౌతమ్ ఆకాష్ చేతిని వెనక్కి తీసుకుని, నీకు తెలుసు కదరా నాకు సినిమాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని, ఇప్పుడు సినిమాకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, మీరు వెళ్ళి సినిమా చూసి బాగా ఎంజాయ్ చేసిరండి, నేను మాత్రం రాను, నాకు రావటం ఇంట్రెస్ట్ లేదు అని అన్నాడు.
రాజేష్, అది కాదులేరా, వీడు చదువుల బిడ్డ కదా, చదివి కాలేజీ ఫస్ట్ రావాలి అనుకుంటున్నాడేమో, అందుకే ఇప్పుడు సినిమాకి రాను, ఎంజాయ్ చెయ్యను అని అంటున్నాడు అని ఎగతాళిగా మాట్లాడి నవ్వుతూ ఉంటాడు. వర్ష, రేయ్ రాజేష్ ఆపరా, వాడి గురించి మనకు తెలియదా ఏంటి? ఎప్పటి నుంచి చూడటం లేదు వాడు. మనం సినిమాలు 10 సినిమాలు చూస్తే ఒక్క సినిమాకి మాత్రమే నేను వస్తాను అంటూ మనతో పాటు వస్తాడు. మొదటి నుంచి వాడు అంతే కదా, ఇప్పుడు ఏదో కొత్తగా చదువు గురించి మాట్లాడుతూ ఉన్నట్లుగా అలా మాట్లాడతావేంటి అని రాజేష్ మీద సీరియస్ అవుతుంది వర్ష. ఇక రాజేష్ కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు. గౌతమ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వర్ష తన గురించి అలా బాగా అర్థం చేసుకొని తనకి సపోర్ట్ చేసి అలా రాజేష్ని మాట్లాడినందుకు. అయినా మన కాలేజీలో మా బావను మించి ఎవ్వరూ ఉండరు. చదువులో అయినా గేమ్స్లో అయినా మా బావే ఫస్ట్, ఎప్పటికీ మా బావ తర్వాత ఎవరైనా అని నవ్వుతూ ఆకాష్ పక్కకు వచ్చి అంటుంది కుమారి. అవునే వర్ష, ఆకాష్ నువ్వు కాలేజీకి చాలా తక్కువగా వస్తూ ఉంటావు. నువ్వు ఎప్పుడు చదువుతున్నట్లుగా కూడా మేము పెద్దగా గమనించలేదు. అసలు నీకు ఎలా కాలేజీ ఫస్ట్ వస్తుంది? చదవకపోయినా నీ బ్రెయిన్ చాలా షార్ప్గా ఉందబ్బా, కానీ మాకు అలా రావటం లేదే. ఏదైనా మనం ఇష్టంగా కష్టపడితే ఎంతటి కష్టమైనా సరే మనకు చేరువ అవుతుంది. అది కూడా మనం ఇష్టపడితేనే, దానికి తగ్గ కృషి చేస్తేనే. నేను కూడా అదే కదా చెబుతాను, ఎక్కువ కాలేజీకి రావటం లేదు, వచ్చినప్పుడు శ్రద్ధగా విని ఇంటికి వెళ్ళి ఒక్కసారి చదివితే ఆటోమేటిక్గా ఏదైనా సరే మన కాళ్ళ దగ్గరకు రావాల్సిందే. అది ఎడ్యుకేషన్ అయినా గేమ్స్ అయినా ఒక్కసారి చూసి నేర్చుకొని కసి ఉంటే ఏదైనా వచ్చేస్తుంది మనకి అని అంటాడు ఆకాష్. వర్ష, బావా సూపర్ చెప్పావు అంటూ హగ్ చేసుకుని అక్కడ అందరి ముందే అతని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. వర్ష అలా ముద్దు పెట్టడంతో అందరూ కూడా గట్టిగా అరుస్తున్నారు. వర్ష ఆకాష్ ఇద్దరిని గురించి అక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఇద్దరు బావా మరదళ్ళు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. వర్ష అప్పుడప్పుడు ఇలా అందరి ముందు చేస్తూనే ఉంటుంది. కానీ ఆకాష్ మాత్రం ఎప్పుడూ తన హద్దు దాటి చిన్న పొరపాటు కూడా చెయ్యడు. ఆకాష్ వర్ష భుజం మీద చెయ్యి వేస్తూ, సరే ఇప్పుడు మీరు సినిమాకి అందరూ వస్తున్నారు కదా అని అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అందరినీ చూస్తూ అడుగుతాడు. అందరూ కూడా ముక్త కంఠంతో వస్తున్నాం అని గట్టిగా అరిచి మరీ చెబుతారు. గౌతమ్, లేదులేరా నేను రావటం లేదు, క్లాస్కి వెళ్తున్నాను, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అని మొదటి నుంచి చెప్పిందే ఇప్పుడు కూడా చెప్పి ఒకే మాట మీద ఉంటాడు.
ఆకాష్ సరే ఎలాగూ క్లాస్కి వెళ్తున్నావు కదా, మా నోట్స్ రాసి పెట్టు అంటూ తన బ్యాగ్ తీసి గౌతమ్ చేతిలోనికి విసిరేస్తాడు ఆకాష్. ఇదంతా కూడా తనకు అలవాటైన పనే కాబట్టి నవ్వుతూ సరేరా, ఇంతకీ ఈరోజు బ్యాగ్లో బాక్స్ ఏమైనా ఉందా లేదా అని అడిగాడు గౌతమ్. ఆకాష్ లేదురా అంటూ తన పర్సులో నుంచి కొంత మనీ తీసి ఇచ్చి నీకు ఏది కావాలంటే అది కొనుక్కొని తిను సరేనా అని చెప్పి తిరిగి గౌతమ్ మాట్లాడటానికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి వర్షాన్ని బైక్ మీద ఎక్కించుకొని స్పీడ్గా అక్కడి నుంచి సినిమాకు వెళ్ళటానికి బయలుదేరి వెళ్ళిపోతారు. గౌతమ్ అది కాదురా నేను చెప్పేది విను అంటూ ఆ మనీ చేత్తో పట్టుకుని ఆకాష్తో ఏదో మాట్లాడాలి అని ట్రై చేస్తాడు. కానీ పాపం గౌతమ్ మాట్లాడటానికి ఆకాష్ ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు? అలా తనకు అవకాశం లేకపోవటంతో నిరుత్సాహంగా తన పక్కన ఉన్న ఫ్రెండ్స్ వైపు చూస్తాడు. ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు మేము బాక్స్ తెచ్చుకోలేదు, మమ్మల్ని ఏమీ అడగొద్దు, సినిమా అనేసరికి మేము చాలా త్వరగా వచ్చేసాం, అంతగా మధ్యాహ్నం లంచ్ చేయాలి అంటే క్యాంటీన్లో చేయొచ్చు అనుకున్నాం అంటూ బైక్ ఎక్కి ఆకాష్ని ఫాలో అవుతూ అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు. గౌతమ్ తన చేతిలో ఉన్న 2000 రూపాయల నోటు చూస్తూ ఏంటో ఈ ఆకాష్ అనుకుంటూ ఆ మనీ జేబులో పెట్టుకుని ఇప్పుడు ఈ బాక్స్తో నేను క్లాస్కి వెళ్ళాలా బ్యాగ్స్తో అని అనుకుంటూ ఇంకా క్లాస్కి టైం కాకపోవటంతో అక్కడే ఉన్న ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చుంటాడు. కరెక్ట్గా అప్పుడే మేఘన కాలేజీ లోపలికి ఎంటర్ అవుతుంది. ఎవ్వరినీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ సైలెంట్గా ఉంటుంది మేఘన, మొదటి నుంచి అంతే. అప్పుడే గౌతమ్ మేఘనని చూసి మేఘన అని పిలుస్తూ ఆమె దగ్గరకు పరుగున వస్తాడు. క్లాస్కి వెళ్ళేది కూడా ఆగి ఏంటి గౌతమ్ పిలిచావు, నాతో ఏదైనా పని పడిందా అని నవ్వుతూ అడుగుతుంది మేఘన. గౌతమ్ మరీ అంత పెద్ద పని ఏమీ కాదులే, ఎప్పట్లానే నీకు నోట్స్ రాసే పని పడింది, నువ్వు ఎప్పట్లా నోట్స్ రాసి పెడితే నీకు ఎప్పటిలా నేను నీకు బాక్స్ తీసుకొని వచ్చి ఇస్తాను అని అన్నాడు గౌతమ్. మేఘన ఓకే సరే అంటూ అతని చేతిలో ఉన్న బ్యాగ్ని తన చేతిలోనికి తీసుకుంటుంది. గౌతమ్ నువ్వు నేను ఎప్పుడైనా నోట్స్ రాయమంటే రాస్తావు, ఏమైనా కావాలా అని అడిగితే అలా నోట్స్ మావి రాసినందుకు బాక్స్ తీసుకుంటావు తప్ప మనీ తీసుకోవు ఎందుకు, రెండూ ఒకటే కదా, బాక్స్ తీసుకున్నా మనీ తీసుకున్నా అని అడుగుతాడు. ఒకవేళ మనీ తీసుకుంటాను అంటే తన దగ్గర ఉన్న 2000 ఆమెకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో బాక్స్ ఇప్పుడు తన దగ్గర లేక ఇవ్వలేడు కదా, తను కూడా లంచ్ తెచ్చుకోకపోయేసరికి అలా మేఘనని అడుగుతాడు. మేఘన మనీ అడగాలి అని మనసులో అనుకుంటూ.
మేఘన నవ్వుతూ, నీకు రెండు ఒకటే కావచ్చు, కానీ నాకు మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను మీ దగ్గర లంచ్ బాక్స్ తీసుకున్నాను అంటే అది మా ముగ్గురికి కడుపు నింపుతుంది. నీకు తెలియంది కాదు కదా. అదే మనీ తీసుకుంటే ఆశ ఇంకా పెరుగుతుంది. ఆ ఆశ ఇంకా చాలు అనటంతో ఆగిపోతుందా అంటే అది లేదు. ఇంకా కావాలి ఇంకా కావాలి అని మనసులో ప్రేరేపిస్తూ ఉంటుంది. డబ్బు మనిషిని ఎంతటికైనా దిగజారుస్తుంది. అప్పుడు నేను నిన్ను డిమాండ్ చేయవచ్చు, ఇస్తే మనీ ఇస్తేనే రాస్తాను, లేదంటే నేను రాయను అని. అందుకే నేను ఎప్పుడూ కూడా అలా చెయ్యను, మనీకి ప్రిఫరెన్స్ ఇవ్వను. 4 ముద్దలు తిని కడుపు నింపే అన్నం మాకు చాలు, కానీ మనీ మాకు అవసరం లేదు అని చెప్పేస్తుంది. మేఘన చెప్పిన విధానానికి నోరు తెరుచుకొని అలాగే వింటూ ఉండిపోతాడు గౌతమ్. మేఘన గౌతమ్ని ఏమాత్రం పట్టించుకోకుండా అతడు తన వెనక వస్తున్నాడో లేదో కూడా గమనించకుండా క్లాస్ దగ్గరకు వెళ్ళిపోతుంది. గౌతమ్ కాసేపటికి తేరుకొని తన పక్కన చూస్తే మేఘన ఉండదు. ఆమె ఎప్పుడో క్లాస్ దగ్గరకు వెళ్ళిపోయి ఉంటుంది. ముందుకు చూస్తాడు. ఆమె వెళ్ళిపోతూ కనిపించటంతో స్పీడ్గా ఆమె దగ్గరకు వెళ్ళి తన పక్కనే నడుస్తాడు. గౌతమ్, మన క్లాస్లో చాలామంది నోట్సు నువ్వు రాస్తూనే ఉంటావు కదా, అందరూ నీకు బాక్స్ ఇస్తారా మరి ఇవ్వరా? నాకు తెలిసి అందరూ ఇస్తున్నట్లుగా నేను ఎప్పుడూ చూడలేదే అని అడిగాడు. మేఘన, కొంతమంది బాక్స్ ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటాను, ఇవ్వని వాళ్ళని నేను ఏమీ ఇవ్వమని బలవంతం చెయ్యను. వాళ్ళిష్టం, వాళ్ళు ఇస్తే మా ముగ్గురి కడుపు నిండుతుంది, ఇవ్వకపోతే ఏమీ లేదు. కష్టం చేస్తున్నాను కానీ ఫలితం దక్కటం లేదు కొన్నిసార్లు అంతే. గౌతమ్, బాక్స్ బదులు మనీ ఇస్తే తీసుకుంటావా? నువ్వు ఇప్పుడు మనీతో క్యాంటీన్లో లంచ్ తినొచ్చు కదా. మేఘన, అవసరం లేదు, నేను లంచ్ బాక్స్ మాత్రమే తీసుకుంటాను. మనీ ఇస్తాను అంటే నేను తీసుకోను కదా. అయినా నేను ఒక ఫ్రెండ్గా మీకు సహాయం చేస్తున్నప్పుడు మీ దగ్గర మనీ తీసుకోవటం కరెక్ట్ కూడా కాదు. గౌతమ్, అది కాదు మేఘనా, ఈరోజు నేను లంచ్ బాక్స్ తీసుకొని రాలేదు, అందుకని నీకు మనీ ఇస్తాను. దాంతో నీకు ఇష్టమైనది ఏది కావాలి అంటే అది క్యాంటీన్లో కొనుక్కొని తీసుకో అని అన్నాడు. మేఘన నడుస్తూ ఉన్నది కూడా ఆగి, పర్వాలేదు గౌతమ్, మనీ ఇవ్వకపోయినా నేను నోట్స్ రాస్తానులే, దాని గురించి నువ్వేమీ కంగారు పడద్దు. నీకు తెలుసా నేను మనీ తీసుకొని నోట్స్ రాయను అని, మరలా ఎందుకు ఇలా అడుగుతావు? సరే మధ్యాహ్నానికి బాక్స్ తీసుకొని వచ్చి నీకు ఇస్తానులే, నువ్వు మాత్రం ఈరోజు క్లాసులన్నీ కూడా నోట్స్ క్లియర్గా రాయాలి అని గౌతమ్ అంటాడు. సరే అలాగే క్లియర్గా రాసి ఇస్తాను అంటూ అప్పటికే క్లాస్ రావటంతో క్లాస్ లోపలికి వెళ్ళిపోయింది మేఘన.
తను కూడా క్లాస్ లోపలికి వచ్చి కూర్చొని బాక్స్ అంటే తీసుకుంటుంది. కానీ మనీ తీసుకోను అని కరాఖండిగా చెప్పేసింది. ఇప్పుడు ఎలా నేను ఎక్కడి నుంచి బాక్స్ తీసుకొని రావాలి? ఎలా వస్తుంది నా చేతిలోనికి బాక్స్? మనీ తీసుకొని వెళ్ళి నీకు కావాల్సింది కొనుక్కొని తిను అని చెప్పినా కూడా ఈ మేఘన వినదు అని బాక్స్ ఆమెకు ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి ఒక ఐడియా వచ్చి సరే మధ్యాహ్నం చూసుకుందాం అనుకుంటూ అప్పటికి సైలెంట్ అయిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. Stay tune. Thank you.